Hi, hello, welcome to News8 Telugu channel. This is Paritala Murthy. So India versus USA match అనేది ఒక మంచి కిక్ ఇచ్చిందనే చెప్పాలి. సో మాక్సిమం యుఎస్ఏ వాళ్ళు వాళ్ళ ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. ఎంతటి పెద్ద టీమునైనా సరే గడగడలాడిస్తున్నారు అంటానికి ఈ మ్యాచ్ ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. సో మిడిల్ ఆర్డర్ లో మీకు సూర్య అండ్ శివం దుబే కొంచెం టచ్ లోకి వచ్చి మిడిల్ చేశారు బాల్ ని, ఓపిక్ గా పేషెన్స్ తో ఆడారు. ఎక్కడా కూడా లూజ్ షాట్లకు పోకుండా ఫ్యాన్సీ షాట్లకు పోకుండా ఆడారు కాబట్టి సో అలా విన్ అనేది నడిచింది. లేదంటే వాళ్ళు ఇంకొక 20-30 రన్స్ కొట్టుంటే కాస్త మ్యాచ్ అటు ఇటు అయిపోయి ఉండేది. సో ఏదేమైనా యుఎస్ఏని మనం అభినందించి తీరాలి. ఇంకోటి ఏంటంటే సౌరభ్ నేత్రవల్కర్ యాక్చువల్గా ఇతను అండర్-19 ఇండియా తరఫునే ఆడాడు. మీకు రైనా ఆ టైంలో ఉన్నప్పుడు మేబీ 2009, 10, 11 ఆ ఫేస్ లో అండర్-19 ఆడాడు. సో ఆ ఆడిన అనుభవం అనేది ఇక్కడ బాగా పనికొచ్చింది. అలాగే తను సో నెట్స్ ప్రాక్టీస్ లో యువరాజ్ సింగ్ కి వాళ్ళకి పంజాబ్ టీమ్ కి రంజీ ఆడాడు, దులీప్ ట్రోఫీ ఆడాడు, ఇలా చాలా ఆడాడు ఇండియాకి, ఇండియా జెర్సీ కూడా వేసుకున్నాడు. సో అయితే ఏంటంటే జాబు సెలక్షన్ కమిటీ సెలెక్ట్ అయ్యే ఛాన్స్ లేదు మనకి అని తెలుసుకున్నప్పుడు సో యుఎస్ఏలో జాబ్ నిమిత్తం అక్కడికి వెళ్ళిపోయి ఆ వీసా ఆ జెర్సీ యుఎస్ఏ జెర్సీ వేయడం అనేది జరిగింది. అలాగే చాలా మంది ఉన్నారు. సో మన ఉన్ముక్త్ చంద్ ఉన్నాడు. ఉన్ముక్త్ చంద్ కూడా యాక్చువల్ గా అవకాశం దక్కల ప్లేయర్ 15 ప్రాబబుల్స్ లో, లేదంటే తను కూడా ఆడి ఉండేవాడు. సో ఇక్కడ ఏంటి అంటే యుఎస్ఏలో ఆల్మోస్ట్ చాలా మంది ఇండియన్ ప్లేయర్సే ఉన్నారు, పాకిస్తాన్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. సో కాబట్టి సో ఒక ఇండియా టీం లాగే అనుకోవచ్చు మనం యుఎస్ఏని. ఏది ఏమైనా సో పాయింట్స్ టేబుల్లో అయితే వాళ్ళు కొంచెం మంచి పొజిషన్లోనే ఉన్నారు. ఇండియా అయితే గ్రూప్ ఏ నుంచి క్వాలిఫై అయిపోయింది. సో యుఎస్ఏ మాక్సిమం క్వాలిఫై అయిపోయే ఛాన్స్ ఉంది. ఇంకొక మ్యాచ్ ఉంది, ఆ మ్యాచ్ గెలిస్తే వాళ్ళు వెళ్ళిపోయినట్టే ఐర్లాండ్ తోనే. ఒకవేళ పాక్ ఓడిపోయింది అనుకుందాం యుఎస్ఏ, అప్పుడు పాకిస్తాన్ ఐర్లాండ్ తో హ్యూజ్ మార్జిన్ తో గెలవాలి. అది రన్ రేట్ చూస్తే మనం సో ఇప్పుడు యుఎస్ఏకి ప్లస్ 0.127 ఉంటే పాకిస్తాన్కి ప్లస్ 0.191 ఉంది. అంటే ఆల్మోస్ట్ హ్యూజ్ మార్జిన్ 30 రన్స్ తేడాతో గెలిస్తే కానీ సో పాకిస్తాన్కి ఛాన్స్ ఉండదన్నమాట. అది ఐర్లాండ్ మీద. That USA ఓడిపోవాలి. ఇలాంటి సిమిలారిటీనే లాస్ట్ వరల్డ్ కప్ లో జరిగింది. సౌత్ ఆఫ్రికా ఓడిపోతే పాకిస్తాన్ కి ఛాన్స్ అనుకున్నాం. నెదర్లాండ్స్ మీద సౌత్ ఆఫ్రికా ఓడిపోద్ది, సస్తే ఓడిపోద్ది అని చెప్పినా నేను, సమస్య లేదు పాకిస్తాన్ ఇంటికి అని చెప్పా. కానీ అనూహ్యంగా సెమీస్కి వచ్చింది, సెమీస్ ఫైనల్కి వెళ్ళిపోయింది. సో ఇండియా కోసం వెయిట్ చేసింది, ఇండియా వస్తుంది ఫైనల్కి, ఇండియా పాకిస్తాన్ ఆడతారని నేను కూడా చాలా ఎక్స్పెక్ట్ చేశాను. India Pakistan match world cup final అంటే ఆ కిక్కే వేరు. కానీ అనూహ్యంగా మనం ఓడిపోయాం సెమీఫైనల్స్ లో. సో అది అందరికీ తెలిసిందే. సో అలాగే ఏమన్నా పుంజుకుని పాకిస్తాన్ ఆ అదృష్టం అనేది, ఆ సూడే అంటారు కదా, ఆ సూడే అనేది ఏమన్నా పాకిస్తాన్కి వర్కౌట్ అయితే సూపర్ 8లోకి వస్తుంది గ్రూప్ ఏ నుంచి. 90% ఛాన్స్ లేదు, టెక్నికల్గా ఇంత ఛాన్స్ ఉందంటే 10%. సో యుఎస్ఏనే వస్తుంది. నా ప్రిడిక్షన్ యుఎస్ఏ వస్తుంది అని అనుకుంటున్నా ఇండియాతో పాటుగా.
గ్రూప్ బిలో చూసినట్లయితే ఆస్ట్రేలియా చాలా కంఫర్టబుల్ పొజిషన్ ఉంది, చక్కగా క్వాలిఫై అయిపోయారు వాళ్ళు. ఆ తర్వాత ఇక్కడ ఇంగ్లాండ్ వస్తుందా రాదా అనేది చాలా పెద్ద సందేహం. వాళ్ళకి ఆ స్కాట్లాండ్ మ్యాచ్ వర్షం అనేది పెద్ద కొంప ముంచింది. లేదంటే మాత్రం వాళ్ళు చక్కగా ఇంకొక పాయింట్ ఉండేది, వాళ్ళు చక్కగా సేఫ్ పొజిషన్ లో ఉండేవాళ్ళు. అయితే ఇక్కడ ఇంగ్లాండ్కి ఉన్న మ్యాచ్లన్నీ కూడా చిన్న టీముల మీద మ్యాచ్లో హ్యూజ్ రన్ రేట్ తో గెలిచే ఛాన్స్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఈ పిచ్ల మీద కొద్దిగా అది కష్టంగానే ఉంది. సో మరి ఏమన్నా వాళ్ళు ఇంగ్లాండ్ పుంజుకుని హ్యూజ్ రన్ రేట్ తో వస్తే అప్పుడు వాళ్ళు 5 పాయింట్స్ తో ఈక్వల్ చేస్తారు. ఈక్వల్ చేసి రన్ రేట్ లో ముందుకు వస్తే సెకండ్ పొజిషన్ సెటిల్ అవుతారు. అప్పుడు కూడా ఏంటి, స్కాట్లాండ్ ఆస్ట్రేలియా మీద ఓడిపోవాలి. మాక్సిమం ఓడిపోద్దని అనుకుంటున్నాను, ఎందుకంటే స్కాట్లాండ్ ఆస్ట్రేలియాని కొడుతుందని నేను అనుకోవట్లా. మేబీ చెప్పలేం, ఏదైనా జరగచ్చు, అది వరల్డ్ కప్. ఈ నెక్స్ట్ సి గ్రూప్, ఇది అసలు కిక్ ఇచ్చింది మ్యాచ్. వెస్టిండీస్ గెలిచి టాప్ పొజిషన్ లో సెటిల్ అయిపోయింది. హ్యూజ్ రన్ రేట్, ఆ రన్ రేట్ ని ఆల్మోస్ట్ బీట్ చేయలేమన్నట్టుంది. అలాగే నెక్స్ట్ పొజిషన్ లో ఆఫ్ఘానికి కూడా మంచి రన్ రేట్ ఉంది. సో ఇక్కడ ఎంత మీకు న్యూజిలాండ్ పాయింట్స్ తో ఈక్వల్ చేసిన ఆఫ్ఘన్ని రావడం అనేది కష్టం. ఈ న్యూజిలాండ్ ఇంటికే ఒక్క మ్యాచ్ ఆడితేనే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన పొజిషన్ వచ్చిందంటే చూసుకోండి. ఒక్క మ్యాచ్ ఓడిపోతే రెండు ఓడిపోయారు ఇప్పుడు. సో రెండు ఓడిపోయారు కాబట్టి వాళ్ళు ఇంకా సర్దేసుకోవడం ఏదో కారణం. న్యూజిలాండ్ మర్చిపోండి, ఇంకా అయిపోయినట్టే, వాళ్ళ ఖేల్ ఖతం. సో ఆఫ్ఘన్ వస్తుంది, వెస్టిండీస్ వస్తుంది ఇక్కడ నుంచి అయితే గ్రూప్ సి నుంచి. ఇంకా గ్రూప్ డికి వెళ్దాం. గ్రూప్ డికి వెళ్తే సౌత్ ఆఫ్రికా కంఫర్ట్ పొజిషన్ లో ఉంది. సో సౌత్ ఆఫ్రికా క్వాలిఫై అయిపోయింది. ఇక్కడ మాక్సిమం బంగ్లాదేశ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో నా ప్రిడిక్షన్ ఏంటంటే ఇండియా సూపర్ 8లో ఎవరెవరితో ఆడుతుంది? సూపర్ 8లో ఇండియాకి ఇంగ్లాండ్ వస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ వస్తుంది, అలాగే బంగ్లాదేశ్ వస్తుంది. సో ఒకవేళ ఇంగ్లాండ్ సెకండ్ పొజిషన్ సెటిల్ అయితే, లేదంటే స్కాట్లాండ్ రావచ్చు. అప్పుడు చూడండి చాలా ఈజీగా సెమీస్కి వెళ్ళొచ్చు. స్కాట్లాండ్, ఆఫ్ఘన్, బంగ్లా మూడు ఉంటాయి. సో ఎంత సుడి ఉంటే మనకి మన టాప్ పొజిషన్లో ఉంటే ఈ మూడు టీంలు వస్తాయి చూసుకోండి, కళ్ళు మూసుకుని సెమీస్కి వెళ్ళొచ్చు, రెండు గెలిచినా చాలు. సో ఆఫ్ఘన్ ఒకవేళ ఇప్పుడున్న ఫామ్ లో కొట్టలేకపోయినా, లేదా బంగ్లాదేశ్ మీద కర్మగాలి ఓడిపోయినా, సో స్కాట్లాండ్ వస్తే స్కాట్లాండ్ కొట్టచ్చు. ఇంగ్లాండ్ వస్తే కొంచెం ఇద్దరికి టఫ్ ఉంటుంది. ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మ్యాచ్ కొంచెం టఫ్ ఉంటుంది. అలాగే బి గ్రూప్ చూసినట్లయితే సూపర్ 8లో చెప్తున్నాను నేను, USA, Australia, West Indies, South Africa. New Zealand ఇంటికే కాబట్టి West Indies maybe first second పొజిషన్లో ఉంటే చెప్తున్నా, ఆఫ్ఘన్ ఫస్ట్ పొజిషన్లో ఉంటే, if in case Afghan first పొజిషన్లో లేదనుకుందాం టీంలో, అప్పుడు then west Indies మనకు ఉంటుంది. అప్పుడు England India West Indies match tough అవుతుంది. అంటే ఆ గ్రూప్ సెటిల్మెంట్ని బట్టి వెస్టిండీస్ ఆడతామా మనం, ఆఫ్ఘన్ ఆడతామా అనేది ఉంటుంది. సో మీకు అర్థమైంది కదా. సో సూపర్ 8 ప్రిడిక్షన్ అయితే ఇది. సో న్యూజిలాండ్ అయితే ఆల్మోస్ట్ ఆశలు వదులుకోవాల్సిందే. పాకిస్తాన్ కూడా ఆల్మోస్ట్ 90% అంతే ఉంది. ఎందుకంటే ఐర్లాండ్ మీద ఓడిపోవడం అనేది జరగాలి యుఎస్ఏ ఇప్పుడున్న ఫామ్లో. అది కొంచెం కష్టంగానే అనిపిస్తోంది. ఎందుకంటే వాళ్ళు పవర్ ప్లేలో గడగడలాడిస్తున్నారు. ఈవెన్ కోహ్లీ, రోహిత్ శర్మ, రిషబ్ని కూడా వాళ్ళు అవుట్ చేశారంటే చూసుకోండి ఒక రేంజ్లో వాళ్ళ బౌలింగ్ పర్ఫార్మెన్స్ కానీ బ్యాటింగ్ కూడా బాగుంది వాళ్ళు. సో బుమ్రాని ఆడారు వాళ్ళు, క్వాలిటీ బౌలింగ్ ఆడారు మన. సో ఆ రన్స్ కొట్టారు, 110 కొట్టారు. ఇంకొంచెం లూజ్ బౌలింగ్ ఉంటే ఇంకా కొట్టుండేటోళ్ళు. సో కాబట్టి వాళ్ళకైతే ఛాన్స్ ఉంది యుఎస్ సెకండ్ నేను అనుకుంటే. So Pakistan out of the tournament. C group లోకి వస్తే న్యూజిలాండ్ ఓడిపోయింది కాబట్టి న్యూజిలాండ్ కూడా almost out of the tournament అనే చెప్పుకోవాలి. నేను ఆఫ్ఘన్ టేబుల్ 1 అని ఎందుకు అంటున్నానంటే, if in case points ఏమైనా ఈక్వల్ చేస్తే వెస్టిండీస్ తో, ఆఫ్ఘనిస్తాన్ రన్ రేట్ బాగుంది. సో ఆఫ్ఘన్ వెస్టిండీస్ మ్యాచ్ కీలకం అయిపోద్ది. దాన్ని బట్టి అక్కడ మీకు డిసైడెడ్ ఫ్యాక్టర్ డిసైడ్ అవుతుంది. సో నేను అనుకుంటున్నా మేబీ ఏమన్నా ఆఫ్ఘన్ ఫస్ట్ పొజిషన్ ఉంటే మనకి అడ్వాంటేజ్, మన గ్రూప్లోకి వచ్చి పడిద్ది. లేదు వెస్టిండీస్ టాప్ పొజిషన్లో ఉందనుకోండి, సో వెస్టిండీస్తో మనం ఆడాలి, హోమ్ గ్రౌండ్స్లో ఆడాలి, అక్కడ టఫ్ అయిపోతాం. ఇంగ్లాండ్ వెస్టిండీస్తో మనం టఫ్ అయిపోతాం. సో ఆ రెండు మ్యాచ్లు ఓడిపోతే ఇంకింటికి, రెండిట్లో ఒకటి గెలిచినా కూడా సో నెక్స్ట్ బంగ్లాదేశ్ ఉంటుంది కాబట్టి మీకు ఛాన్సెస్ అనేవి హెవీగా ఉన్నాయి సెమీస్కి వెళ్తాను. సో ప్రిడిక్షన్ అయితే ఇది. సో నేను అనుకుంది అయితే ఇది 90% నేను ఆఫ్ఘనిస్తాన్ వస్తుందనే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే రన్ రేట్ ఎక్కువ ఉంది వెస్టిండీస్తో పోలిస్తే. సో ఈక్వల్ అయితే పాయింట్స్ అట్లా ఉంటాయి. సో న్యూజిలాండ్ అయితే తట్టబుట్ట సర్దేసింది, పాకిస్తాన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో వరల్డ్ కప్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. ఎందుకంటే రెండు పెద్ద టీంలు ఏవైతే అనుకున్నామో అవి సూపర్ 8 క్వాలిఫై అవ్వలేకపోతున్నాయి. అలాగే ఇంకో సైడ్ నుంచి ఇంగ్లాండ్ కూడా కొద్దిగా కాస్త కష్టాల్లోనే ఉంది, స్కాట్లాండ్ ఇంగ్లాండ్ అనే ఊపులోనే ఉంది. సో అది కూడా చెప్పలేని పరిస్థితే. సో ఇంగ్లాండ్ వస్తుందని నేను ప్రిడిక్షన్ అనుకుంటున్నాను. సో చూద్దాం ఏం జరగబోతుంది అనేది. సో వరల్డ్ కప్ ఇండియా సెమీస్కి వెళ్తుందా లేదా అనేది మనం ఇంకో వీడియోలో కూడా మాట్లాడుకుందాం. This is Paritala Murthy signing off. Bye bye.